పురుషోత్తపట్నం ప్రాజెక్టు ప్రారంభించి రైతుల సాగునీటి కష్టాలను లేకుండా చేసిన అపర భగీరథుడు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ కొనియాడారు. పురుషోత్తపట్నం ప్రాజెక్టుకు శంకుస్థాపన చేసి నేటికి 8 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా పిఠాపురంలో మాజీ ఎమ్మెల్యే వర్మ ఆధ్వర్యంలో నియోజకవర్గ రైతులు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు సంబరాలు జరుపుకున్నారు. 2024 ఎన్నికల ముందు తనకు కాకుండా కొణిదెల పవన్ కళ్యాణ్కు పిఠాపురం ఎమ్మెల్యే సీటు కేటాయించే విషయమై సీటు కన్నా పిఠాపురం రైతాంగం ముఖ్యమని మాజీ ఎమ్మెల్యే వర్మ పురుషోత్తపట్నం ప్రారంభించాలని చంద్రబాబు నాయుడును కోరిక మేరకు పురుషోత్తపట్నం ప్రాజెక్టు తిరిగి ప్రారంభమై ఆ గోదావరి జిల్లాలతో పిఠాపురం నియోజకవర్గంలో పంటలు పుష్కలంగా పండాయని రైతులు ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆదర్శ రైతులను మాజీ ఎమ్మెల్యే వర్మ చేతుల మీదుగా సన్మానించారు. అదేవిధంగా రైతులు మాజీ ఎమ్మెల్యే వర్మను ఘనంగా సత్కరించారు. పురుషోత్తపట్నం ప్రాజెక్టు ద్వారా గోదావరి జిల్లాలతో పండించిన వరి పంట కుచ్చులను మాజీ ఎమ్మెల్యే వర్మకు రైతులు అందజేశారు. ఈ సందర్భంగా రైతులతో కలిసి మాజీ ఎమ్మెల్యే వర్మ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చిత్రపటానికి క్షీరాభిషేకం చేశారు. అనంతరం మాజీ ఎమ్మెల్యే వర్మ మీడియాతో మాట్లాడుతూ పిఠాపురంలో పురుషోత్తపట్నం ప్రాజెక్టు నమూనాను పునర్నిర్మించినట్టు తెలియజేశారు. అలాగే కార్యక్రమంలో అధిక సంఖ్యలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, రైతులు పాల్గొన్నారు.
ఈరోజు పురుషోత్తపట్నం శంకుస్థాపన రోజు 8వ సంవత్సరం. ఏదైతే 10 సంవత్సరాలు పోరాటం పిఠాపురం నియోజకవర్గ రైతాంగం చేసిందో ఆ పోరాటాన్ని పాదయాత్రలో గుర్తించారు చంద్రబాబు నాయుడు గారు. 1,00,000 సంతకాల ఉద్యమంలో వచ్చి 1,00,000 సంతకం పెట్టారు చంద్రబాబు నాయుడు గారు. ఆయన పాదయాత్రలో రైతులు ఆయన్ని గుండెకి అత్తుకుని బోరున ఏడిచిన జ్ఞాపకాలు చంద్రబాబు నాయుడు గారి గుండెల్లో ఉన్నాయి. ఆ చంద్రబాబు నాయుడు గుండెల్లోంచి పుట్టిందే పురుషోత్తపట్నం. ముఖ్యమంత్రి అయ్యాక మొట్టమొదటిసారిగా రాష్ట్రం వచ్చాక ఇచ్చిన ప్రాజెక్టు పురుషోత్తపట్నం 1750 కోట్లతో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు. కారణం పిఠాపురం రైతాంగం యొక్క పోరాటాలు, ఉద్యమాలు, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ రైతుల కోసం చేసిన ఉద్యమాలు. ఆ రోజు మీటింగ్లో కూడా చెప్పారు, వర్మగారి పోరాటం వల్ల ఈ ప్రాజెక్ట్ ఇస్తున్నామని. అంటే నేను గొప్పగా చెప్పట్లేదు, అంటే మా యొక్క పోరాటం రైతుల కోసం, రైతులు అందరం కలిసి చేసిన పోరాటాన్ని చంద్రబాబు నాయుడు గారు గుర్తించి మాట్లాడారు. 60,000 ఎకరాలు సస్యశ్యామలంగా పండే విధంగా చంద్రబాబు నాయుడు గారు మరి ఈ ప్రాజెక్ట్ని ఇవ్వడం జరిగింది. రెండు పంటలు సస్యశ్యామలంగా ఉండి, దీనికి ముందు రైతులందరూ కూడా అప్పుల్లో ఉండి నీళ్లు లేక ఎండిపోవడం, వరదలొస్తే మునిగిపోవడం జరిగింది. తెలుగుదేశం పార్టీ వచ్చాక, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యాక మరి ఎండిపోయి పొలాలకు పురుషోత్తపట్నం ద్వారా నీళ్ళు ఇచ్చారు. వరదల్లో మునిగిపోయి దానికి ఏలేరు ఆధునీకరణ ఫేజ్ 1 ఇచ్చారు. రైతులకు కష్టాలు లేకుండా స్లూయిసులు కట్టి ఎక్కడికక్కడ రైతాంగానికి నీరు ఇచ్చాం. రాత్రింపగలు రైతులు నిద్ర లేకుండా తిరిగే వాళ్ళకి సస్యశ్యామలంగా పండి పిఠాపురం అంతా కూడా సుభిక్షంగా ఉన్న సమయంలో దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవ్వడం, ముఖ్యమంత్రి అయిన వెంటనే తక్షణం పురుషోత్తపట్నాన్ని ఆపేశాడు ఆయన. సంవత్సరానికి 300 కోట్ల చొప్పున పిఠాపురం నియోజకవర్గంలో 1500 కోట్ల రూపాయలు 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి పిఠాపురం రైతాంగాన్ని ఆర్థికంగా కుంగదీశాడు. అప్పులు పాలు చేసిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి. మరి అటువంటి పరిస్థితుల్లో మేము ఎన్నోసార్లు పోరాటం చేస్తే మమ్మల్ని అరెస్టులు చేసి పోలీస్ స్టేషన్లో పెట్టి ఎన్నో హింసలు పెట్టారు. ఇదే పురుషోత్తపట్నం గురించి, ఇదే ఏలేరు ఆధునీకరణ గురించి, రెండో ఫేజ్ గురించి అయినా చేశాం. కానీ ఎక్కడా కూడా అప్పుడు ఎంపీ కానీ, ఎమ్మెల్యే కానీ, దొరబాబు కానీ, గీత కానీ వీళ్ళందరికీ కూడా స్థానికంగా వాళ్ళకి బాధ్యత లేదు. వాళ్ళు వచ్చింది ఏంటంటే ఎమ్మెల్యేల కోసం వచ్చారు, ఎంపీల కోసం వచ్చారు. తదుపరి కూటమి ఏర్పడ్డాక మరి ఆ రోజు నేను అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ తరపున ఉండగా కూటమి ఏర్పడిన తర్వాత కూటమి ధర్మం పాటిస్తూ, నాకు కూటమి ధర్మం కంట చంద్రబాబు ఆదేశాలు ముఖ్యం, చంద్రబాబు మాట ముఖ్యం, లోకేష్ గారి ఆదేశాలు ముఖ్యం, లోకేష్ గారి మాట ముఖ్యం.